ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ విలేకరులతో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ గురించి, తెలంగాణ ప్రజల గురించి గతంలో ఎన్నో విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ మాటలు వినే స్థితిలో ఇక్కడ ప్రజలు లేరు అని, బిక్షందేహి అని పవన్ కళ్యాణ్ అడుక్కునే దీని స్థితిలో తెలంగాణ బీజేపీ ఉంది అని అన్నారు. కులం మతం పేరిట బీజేపీ మోసం చేయాలని చూసినా తెలంగాణ ప్రజలు మోసపోరు అని అన్నారు. పవన్ కళ్యాణ్ రాజకీయాలు చేసుకోవాలంటే ఆంధ్రాలో చేసుకో, తెలంగాణలో కాదు అని ఆయన అన్నారు.
పవన్ కళ్యాణ్ గతంలో తెలంగాణ రాష్ట్రం గురించి, తెలంగాణ వ్యక్తుల గురించి, తెలంగాణ భాష గురించి, తెలంగాణ నడవడి గురించి చాలా నీచ స్థాయిలో విమర్శ చేశారు. అందుకే వారిని మేము పవన్ కళ్యాణ్ కాదు దిష్టి కళ్యాణ్ అంటాం. వారిని తెలంగాణ ప్రజలు ఆదరించరు. పవన్ కళ్యాణ్ మాటల్ని తెలంగాణ ప్రజలు నమ్మరు. మరి రాజకీయాలు చేసుకుంటే ఆంధ్రాలో చేసుకోవాలి, కానీ తెలంగాణలో వారు నమ్మే పరిస్థితి లేదు. బీజేపీ నాయకుల్ని వారు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా ప్రజలు ఈసారి నమ్మరు. భిక్షాందేయి మా కసి ఓట్లు అడిగి పెట్టిన దుస్థితికి పోయినారంటే తెలంగాణలో బీజేపీ దీనావస్థ, దీనస్థితి అర్థమవుతా ఉంది. పవన్ కళ్యాణ్ ఆంధ్ర నాయకులు వచ్చి ఇక్కడ ఓట్లు అడిగితే తప్ప వాళ్ళకి ఓట్లు కూడా రానే పరిస్థితి కనబడతలేదు. యాజ్ గా బీజేపీని తెలంగాణలో ఆదరించే పరిస్థితి లేదు. తెలంగాణ ప్రజలు విఘ్నులు. మీరు దేవుల పేరిట, మతం పేరిట మోసం చేయాలని మళ్లీ మళ్లీ ప్రయత్నం చేసినా తెలంగాణ ప్రజలు కోరుకుంటుంది వారి అభివృద్ధి, వారి సంక్షేమం. ఆ సంక్షేమం, ఆ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ పరిపూర్ణంగా ఇస్తుంది కాబట్టి ఇవాళ తొంభై శాతానికి పైగా మున్సిపాలిటీ కాంగ్రెస్ లో చూస్తా ఉన్నాయి.
నేను కింద పడిపోయా.
కాబట్టి ఆ భయంతో పవన్ కళ్యాణ్ లాంటి సినీతారుని బీజేపీ నాయకులు పోయి అడుక్కునే.
మెట్రో మెట్రో కొద్దిగా డౌన్ చేయి.